లేమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్, జనార్దనపురం, జొన్నపాడు క్రీస్తు సువార్త కూటములు. క్రీస్తు సువార్త కూటములు తేదీలు 2025 ఫిబ్రవరి 27, 28, మార్చి 1వ తేదీలలో, అనగా గురు, శుక్ర, శనివారములలో ప్రతిరోజు ఉదయం 10:30, సాయంత్రం 6:30. స్థలం ఎల్ఈఎఫ్ చర్చ్, జనార్దనపురం, జొన్నపాడు. ప్రసంగికులు బ్రదర్ జయంత్రావు గారు, భీమవరం, బ్రదర్ యోహాను గారు, సూళ్లూరుపేట, బ్రదర్ మాథ్యూ గారు, నరసాపురం. ఈ సభలు జరుగు 3 రోజులలో బ్యూటిఫుల్ బుక్స్ చెన్నై వారి క్రైస్తవ పుస్తక ప్రదర్శన జరుగును.
జొన్నపాడు మరియు గుడివాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మరొకసారి ఈ యొక్క బ్యూటిఫుల్ బుక్స్ చెన్నై నుంచి మీ మధ్యకి మరలా ఈ యొక్క పుస్తక స్థలాలను తీసుకురావటం ఎంతో సంతోషం. మరలా మీరందరూ ఈ యొక్క సమయమును సద్వినియోగం చేసుకోవాలని ఈ యొక్క ప్రకటన మీకు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోనండి. ఈ యొక్క పుస్తకశాలలో మీకు బైబిల్స్, అదేవిధంగా వివిధ ప్రచురణలకు సంబంధించినటువంటి పుస్తకాలు, ఇంగ్లీష్ బైబిల్స్, కామెంటరీస్, అదేవిధంగా చిన్నపిల్లలకు అవసరమైనటువంటి బుక్స్, పిక్చర్స్ రూపంలో ఆ యొక్క వివరించడానికి సండే స్కూల్లో మనం ఇవ్వటానికి వీలుగా ఉండేటువంటి పుస్తకాలు, మరియు మనం గోడల మీద అలంకరించుకోవటానికి ఫ్రేమ్స్, గిఫ్ట్ ఆర్టికల్స్, అదేవిధంగా మన చర్చికి సంబంధించినటువంటి అన్ని వస్తువులు ఈ యొక్క స్థలంలో లభ్యమవుతున్నాయి. కాబట్టి మీరందరూ ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఉన్నాం.
అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.